September పద్దెనిమిదవ తారీఖు బుధవారం రోజున mahalaya పౌర్ణమి రానుంది. ఈ పౌర్ణమి రోజునే చంద్రగ్రహణం కూడా సంభవించనుంది. ఈ చంద్రగ్రహణం వంద సంవత్సరాల తరువాత అద్భుతమైనటువంటి రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కొన్ని రాశులపైన ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం అనేది అద్భుతంగా ఉంటుంది. అలాంటి వారు ధనవంతులుగా మారుతారు. వీరు కని విని ఎరగని అదృష్టాన్ని కూడా పొందుతారు. ఇంతటి పవిత్రమైనటువంటి చంద్రగ్రహణం మరియు ఈ యొక్క mahalaya పౌర్ణమి రోజున biyyam dabbalo idi వేస్తే చాలు, ఇక మీ జీవితం అనేది మారిపోతుంది. ఈ యొక్క శక్తివంతమైన చంద్రగ్రహణం రోజున biyyam dabbalo idi వేస్తే తిరుగులేని రాజయోగంతో ధనం మీ ఇంట్లో ఖచ్చితంగా నిలుస్తుంది. అంతేకాదు, సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కష్టాలకి అసలు చోటు అనేది ఉండదు. దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ జీవితమంతా కూడా ఆనందంగా మారుతుంది. మీరు ఎప్పుడు ఎప్పుడు అయినా సరే దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉంటారో, ఏ కోరిక తీరట్లేదు అని బాధపడుతూ ఉంటారో అవన్నీ కూడా మీ యొక్క సమస్యలు అనేవి తొలగిపోయి మీ కోరికలు నెరవేరుతాయి. మీరు ఎదురు చూసేది మీకు అందుతుంది. అంతేకాదు, మీకు ధనం అనేది ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ ఎదుట నిలుస్తుంది. అయితే మరి ఈ పవిత్రమైనటువంటి చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపించనుందా అని చాలామంది గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా ఎదురు చూస్తూ ఉంటారు. అంటే ఈ చంద్రగ్రహణం అనేది వారిపైన ఏమైనా ప్రభావాన్ని చూపిస్తుందా? ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా? ఒకవేళ కనిపిస్తే పట్టు విడుపు సమయాలు ఏమిటి అని తెగ ఆలోచిస్తూ ఆందోళన పడుతూ భయపడుతూ ఉంటారు. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు చంద్రగ్రహణం చూడకూడదు అని, చూస్తే పుట్టబోయే పిల్లలకి హాని కలుగుతుంది అని భయపడుతూ ఉంటారు. అయితే ముఖ్యమైన సమాచారం ఏమిటి అంటే, ఈ యొక్క చంద్రగ్రహణం అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు mahalaya పౌర్ణమి రోజున సంభవించే ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో అసలు కనిపించదు. కాబట్టి భారతీయులు గ్రహణాన్ని గ్రహణం పట్టు విడుపు సమయంతో సంబంధం లేదు. అంతేకాదు, గ్రహణం పట్టి విడిచిన తరువాత ఇల్లు శుభ్రం చేయటం, తలంటు స్నానం చేయటం వంటి నియమనిష్టలు అసలే లేవు.
కాబట్టి భారతదేశంలో గ్రహణం ప్రభావం ఉండదు. కానీ ఈ యొక్క గ్రహణ ప్రభావం కొన్ని రాశులపైన అదృష్ట వర్షాన్ని కురిపిస్తుంది. కొన్ని రాశులలో ధనుస్సు రాశి కూడా ఒకటి. ధనుస్సు రాశి వారికి అద్భుతాలు జరుగుతాయి. ఇక కన్యా రాశి వారికి దరిద్రం పట్టి పీడిస్తుంది. ఇక మరికొన్ని రాశులకి అదృష్టం, మరికొన్ని రాశులకి దురదృష్టం పట్టే అవకాశం ఉంది అని పండితులు వివరిస్తున్నారు. మరి గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే గ్రహణం రోజున వారు ఎలాంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. కానీ భారతదేశంలో ఈ గ్రహణ ప్రభావం లేకపోయినప్పటికీ ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది కొన్ని రకాలైనటువంటి అంటే గ్రహణ ప్రభావం గ్రహాలపై మాత్రం తప్పకుండా ఉంటుంది. అంటే గ్రహాలు అనేవి మాత్రం అందరికీ ఒకేలా ఉంటాయి కాబట్టి మన భారతదేశంలో కనిపించకపోయినా జాతకాలపైన మాత్రం ప్రభావం చూపిస్తాయి. కాబట్టి మనకు ఈ గ్రహణం అనేది ఆకాశంలో ఏర్పడనుంటుంది. ఆ సమయంలో గ్రహణ యొక్క పూర్తి విషకిరణాలు మన భారతదేశం పైన పడకపోయినా ఎంతో కొంత పడే అవకాశం ఉంటుంది. అందువల్ల గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటికి రాకూడదు, గ్రహణాన్ని చూడకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో విండోస్ అనేవి క్లోజ్ చేయాలి, డోర్స్ కూడా మూసివేయాలి. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏవీ తినకూడదు, ఏవీ తాగకూడదు. కానీ మంచినీళ్ళు తాగవచ్చు. మంచినీళ్ళు తాగడం తప్ప మిగతా ఏవైనా ఆహారాలు తినడం కానీ, కత్తితో కట్ చేయటం కానీ, కత్తెరతో కట్ చేయటం కానీ చేయకూడదు. అంతేకాదు గ్రహణ సమయంలో కాళ్ళు వం వంకరగా పెట్టటం కానీ, అటు ఇటు బొర్లుతూ ఉండటం కానీ చేయకూడదు. ఒక అంటే చిత్తశుద్ధితో దైవం యొక్క నామస్మరణ చేస్తూ ఏదైనా దైవానికి సంబంధించినటువంటి ఒక బుక్కుని చదువుతూ, అంటే భగవద్గీత కానీ లేదా ఇక మీకు ఏదైనా దైవానికి సంబంధించినవి సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు, ఓం నమః శివాయ అని ఓంకార మంత్రాన్ని పలకటం వంటివి చేస్తూ నిర్మలమైన మనస్సుతో ధ్యానంలో దైవభక్తితో ఉండాలి. ఇలా ఉంటే మీకు ఏ హాని జరగదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో పౌర్ణమి రోజు, ఈ చంద్రగ్రహణం రోజు కిటికీలకు మరియు డోర్స్కి రాగి ఆకు తోరణాన్ని కట్టాలి. రాగి ఆకు తోరణాన్ని ఎలా తయారు చేయాలి అంటే పసుపు దారానికి రాగి ఆకులను కట్టి ఆ అంటే ఆ యొక్క తోరణంలా తయారు చేయాలి. పసుపు దారానికి రాగి ఆకులను కట్టి తోరణంలా తయారు చేసి ఆ తోరణాన్ని కిటికీలకి మరియు డోర్లకి కట్టాలి. ఇలా కట్టడం వల్ల గ్రహణ చెడు క్రి అంటే ఏవైతే గ్రహణం నుండి వచ్చే చెడు కిరణాలు ఉంటాయో ఆ కిరణాలు ఇంటి లోపల వైపు వై లోపలి వరకు రాకుండా ఉంటాయి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు ఎలాంటి హాని కూడా జరగకుండా ఉంటుంది.
అలానే ఈ యొక్క గ్రహణం రోజున మనం ఖచ్చితంగా ఇంట్లో ఉండే కొన్ని రకాల వస్తువులు అంటే బియ్యము, పప్పులు, కూరలు ఇలాంటి వాటిపైన దర్భ వేయాలి. ఇలా వేయడం వల్ల ఎంతకైనా మంచిది, శుభం జరుగుతుంది. ఆహారం అనేది పాడవకుండా ఉంటుంది. గ్రహణం యొక్క ప్రభావం పూర్తిగా భారతదేశం పైన లేనప్పటికీ ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించడం వల్ల ఇంకా జాగ్రత్త పడిన వాళ్ళం అవుతాము. ఎలాంటి హాని జరగదు. మన ఫుడ్డుకి అంటే తినే ఆహారాల ఆహార పదార్థాలపైన గ్రహణ యొక్క చెడు క్రిమి కీటకాలు పడకుండా ఉంటాయి. అలానే ఈ యొక్క mahalaya పౌర్ణమి అనేది చాలా పవిత్రమైనది. ఈ పౌర్ణమి రోజున ఖచ్చితంగా biyyam dabbalo idi వేస్తే ఇంట్లోకి ధనం దోసుకు వస్తుంది. మన ఇంట్లో అందరం కూడా కష్టపడి పనిచేయాలి అన్నా, లేదా మనం ఇలా నిండు నూరేళ్లు జీవించి ఉండాలి అన్నా నీరు, నిప్పు, గాలితో పాటు ఆహారం కూడా చాలా ముఖ్యం. ఆ ఆహారంలో భాగంగానే biyyam ఒకటి. బియ్యంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. మన ఇంట్లో biyyam ఎప్పుడైనా నిండుగా కలకలలాడుతూ ఉన్నాయి, ధనం ధాన్యానికి లోటు లేదు అంటే అక్కడ లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకొని కూర్చున్నారు అని గ్రహించాలి. అన్నపూర్ణాదేవికి ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా ఆగ్రహాన్ని కల్పి కల్పించకూడదు. ఇక అన్నపూర్ణాదేవికి ఆగ్రహం ఆగ్రహం కలిగించకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా చేయాలి. శ్రీ మహాలక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు, ఆనందానికి అది ఆదిదేవతగా పిలుస్తూ ఉంటాము. లక్ష్మీదేవి నివసించే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అని నమ్ముతూ ఉంటాము. అన్నపూర్ణాదేవి లక్ష్మీదేవి రూపం ఆమె వంటలో నివసిస్తుంది. అలానే వంటగదిలో కూడా లక్ష్మీదేవి రూపమైనటువంటి అన్నపూర్ణాదేవి నివసిస్తుంది అని భావిస్తూ ఉంటాము. అందుకోసం వంటగదికి సంబంధించిన కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఎవరైనా సరే ఈ నియమాలను విస్మరిస్తే అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి అసంతృప్తిని పేర్కొంటాయి. అంటే అసంతృప్తి అంటే వారికి ఇష్టం లేదు అని, అంటే వారికి ఆగ్రహం కలిగే పని చేస్తున్నాము అని అర్థం. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో అన్నపూర్ణాదేవిని కానీ, అన్నపూర్ణాదేవి లక్ష్మీదేవి రూపం కానీ, అంటే లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి యొక్క రూపంలో ఉంటుంది. అందువల్ల ఈ యొక్క అన్నపూర్ణాదేవికి కోపం వస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చినట్టే. కాబట్టి వంటగదిలో కొన్ని నియమనిష్టలు తప్పనిసరిగా పాటించాలి. ఎవరైనా సరే ఈ నియమాలను విస్మరిస్తే అన్నపూర్ణాదేవి అసంతృప్తిని ఎదుర్కోవలసి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో వాస్తుశాస్త్రంలో కొన్ని నియమాలు ఉన్నాయి, వాటిని తప్పి మనం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. నియమాలను తప్పనిసరి పాటించాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే వంటగదిలో కొన్ని వస్తువులకు ఎప్పుడూ కొరత ఉండవద్దు.
అవి పూర్తయ్యేలోపు నింపాలి. ఎందుకంటే వంటగదిలో ఈ వస్తువులు అయిపోయినా లక్ష్మీదేవికి కోపం వస్తుంది. వంటగదిలో ఏ వస్తువులు ఎప్పుడు నిండుగా ఉండాలో కూడా తెలుసుకుందాం. biyyam. వంటగదిలో biyyam ఉండటం సర్వసాధారణం. ప్రధాన ఆహారం అన్నం అయితే ఎన్నడూ biyyam పాత్ర ఖాళీగా ఉంచరాదు. biyyam అయిపోయినా ఖాళీ అవుతుంటే వెంటనే మళ్ళీ బియ్యంతో ఆ పాత్రను నింపి ఉంచాలి. biyyam పాత్ర ఖాళీగా ఉంటే శుక్రదోషం కలుగుతుంది. dabbu సంపాదించినా సరే ఇంట్లో మిగలదు. dabbu సమస్యలు ఎదురవుతాయి. అంతేకాదు, అన్నపూర్ణాదేవికి ఆగ్రహం కూడా వస్తుంది. ఇక పిండి. వాస్తుశాస్త్రం ప్రకారం పిండిని ఎల్లప్పుడూ వంటగదిలో ఎక్కువ పరిమాణంలో ఉంచాలి. తర్వాత పిండి ఎప్పుడూ కూడా అయిపోకుండా చూసుకోవాలి. వంటగదిలో తప్పనిసరి పిండి ప్యాకెట్ కానీ పిండి కానీ ఉండాలి. ఏదైనా గోధుమ పిండి, biyyam పిండి, ఇలా ఏదైనా ఒక పిండి వంటగదిలో తప్పనిసరి ఉండాలి. పిండి అయిపోకముందే త్వరగా తెచ్చి పెట్టుకోవాలి. అయిపోయే సమయానికంటే ముందే మళ్ళీ పిండితో నింపివేయాలి. వాస్తు ప్రకారం వంటగదిలో పిండి అయిపోవడం అశుభం, వ్యక్తి గౌరవానికి హాని కలిగిస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అలానే పసుపు. హిందూ మతంలో వంటగదిలో ఉంచిన పసుపును పవిత్రమైనదిగా భావిస్తారు. పూజకు సంబంధించి పనులలో మాత్రమే కాదు, ఆహారం ఉండే ఆహారం వండే సమయంలో కూడా పసుపుని ఉపయోగిస్తూ ఉంటాము. అందువల్ల ఇంట్లో పసుపు లేకపోవడం అశుభం అని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ఇది జాతకంలో గురు దోషాన్ని కలిగిస్తుంది. శుభ కార్యాలయాల్లో కూడా అటు ఆటంకాలు ఏర్ ఆ ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపుని ఎల్లవేళలా ఇంట్లో నిండుగా ఉంచుకోవాలి. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలోని ఉప్పును ఎప్పుడూ కూడా నిండుగా ఉంచుకోవాలి. ఉప్పును పెట్టే పాత్ర ఎప్పుడూ పూర్తిగా ఖాళీ ఉండకుండా చూసుకోవాలి. ఖాళీ అయ్యేలోపు మళ్ళీ నింపాలి. ఉప్పు కొరత ఏర్పడితే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా వస్తుంది అని, వాస్తు దోషాలు కలుగుతాయి అని ఆధ్యాత్మిక పండితులు వివరిస్తున్నారు. ఇవి మన వంటగదిలో ఎప్పటికీ అప్పుడు అయిపోకముందే నింపుతూ ఉండాలి. అప్పుడు ఇంట్లో ధనపరమైన సమస్యలు అనేవి ఉండవు. లక్ష్మీదేవికి ఆగ్రహం కూడా కలగకుండా ఉంటుంది. అంతేకాదు, మరి ఈ పవిత్రమైనటువంటి చంద్రగ్రహణంతో కూడిన mahalaya amavasya రోజున biyyam డబ్బాలు ఇది వేయటం వల్ల అన్నపూర్ణదేవి సంతోషపడుతుంది, సంతృప్తి చెందుతుంది. అన్నపూర్ణదేవి యొక్క అనుగ్రహం వల్ల, దయ వల్ల జీవితంలో కష్టాలు లేకుండా ఉంటాయి. అంతేకాదు, ఎప్పుడూ కూడా ఇంట్లో ధనం ధాన్యం నిండుగా తులతూగుతూ ఉంటాయి. ఐశ్వర్య భంగం అనేది అసలు కలగనే కలగదు. మన జీవితంలో ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క పవిత్రమైనటువంటి mahalaya amavasya roju biyyam dabbalo idi veyyali. ప్రతి మనిషి జీవితంలో ఆర్థిక కష్టాలు అనుభవించడం చాలా సహజం. అందులో కొంతమంది ఆర్థిక కష్టాలను అధికంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా అసలు మంచి ఫలితం అనేది కలగదు. ఎన్ని పరిహారాలు చేసినా అంటే ఇంట్లోని ఒంట్లోని దరిద్రం మాత్రం తొలగిపోదు. ఈ పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములు ఏది చేసినా ఎలాంటి ఫలితం ఉండదు. అలాంటి వారు ఖచ్చితంగా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజుల్లో biyyam dabbalo idi వేస్తే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. మనిషి జీవితంలో ఉన్నత స్థాయిలోకి ఎదుగుతారు. పౌర్ణమి అంటేనే చాలా శక్తివంతమైనటువంటిది. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని నమ్ముతూ ఉంటాము. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవిని సాయంకాలం పూజించడం వల్ల సమస్త పాపాలు తొలగిపోయి అమ్మవారి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఘోర నరదృష్టి, చెడు దృష్టి, దృష్టి దోషాలు వంటివి తొలగిపోతాయి. అంతేకాదు, మనకు దరిద్రాలు ఉన్నా ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చున్నా ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. అంతేకాదు, మన ఇంట్లో ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. లక్ష్మీదేవి ఎప్పుడు అయితే మన ఇంట్లోకి వస్తుందో అప్పుడే మన సంపద రెట్టింపు అవుతుంది. పౌర్ణమి రోజుల్లో చేసే కొన్ని పూజలు పరిహారాల వల్ల చంద్రదోషాలు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవిల అనుగ్రహంతో జీవితంలో కష్టం లేకుండా ఉంటుంది. డబ్బుకి కొరత అనేది ఉండదు, పేదరికం తొలగిపోతుంది. అలానే పౌర్ణమి రోజుల్లో సాయంత్రం సంధ్యా సమయంలో ఒక బౌల్లో పెరుగుని వేసి ఆ పెరుగుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అందులో కొంచెం చక్కెరను వేసి ఒక అంటే లక్ష్మీదేవిని ఐదు సార్లు తలచుకోవాలి. మీకు ఏవైనా స్తోత్రాలు, అష్టోత్తరాలు వస్తే, సహస్రనామాలు వస్తే వాటిని చదవండి. తరువాత అమ్మవారికి నమస్కరించుకొని అన్ని విధాలుగా బాగుండాలి, అన్నింటిలో విజయం కలగాలి అని వేడుకొని ఆ పెరుగుని తీసి అంటే చంద్రుడి కిరణాలు పడే విధంగా పె mahalaya పౌర్ణమి రోజున చంద్రకిరణాలు తాకే విధంగా పెట్టి ఆ పెరుగుని తింటే గనక అశుభాలు అనేవి జరగవు. ఒంట్లోని ఇంట్లోని దరిద్రం పోతుంది. మరి చంద్రగ్రహణం అంటున్నారు, mahalaya amavasya రోజు చంద్రకిరణాలు తాకమని చెబుతున్నారు, తాకిన ఆహారాన్ని తినమంటున్నారు. ఏమైనా ప్రమాదం అంటే అసలు ఏ ప్రమాదం ఉండదు. ఎందుకంటే భారతదేశంలో గ్రహణ సమయం వచ్చి మిట్ట మధ్యాహ్నం. సాధారణంగా చంద్రగ్రహణం అనేది రాత్రి సమయంలో పడుతుంది. కానీ మన భారతదేశంలో మిట్ట మధ్యాహ్నం కాలమానం ప్రకారం మిట్ట మధ్యాహ్నం చూపిస్తుంది. అంటే అసలు భారతదేశంలో గ్రహ గ్రహణానికి సంబంధించి ఎలాంటి దుష్ప్రభావాలు జరగవు అని దాని అర్థం. చంద్రగ్రహణానికి రాత్రి సమయానికి పౌర్ణమికి అసలు సంబంధం లేదు. చంద్ర అంటే ఈ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం యొక్క చెడు కిరణాలు రాత్రి సమయంలో అసలు పడవు. ఇక కాబట్టి చంద్రుడి నుండి వచ్చే పౌర్ణమి శుభగడియలు, శుభకిరణాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి అలా పౌర్ణమి రోజున చంద్రకిరణాలు తాకే విధంగా ఆ పెరుగుని పెట్టి దానిని తినటం వల్ల అన్నింటిలో విజయాలు సాధిస్తారు. ఒంట్లోని దరిద్రాలు, చంద్రదోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఉండే గ్రహ దోషాలు, బాధలు తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత వల్ల జీవితంలో అద్భుతాలు సృష్టిస్తారు. పాలు అయినా పర్వాలేదు, కానీ పెరుగు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పెరుగు ఎల్లవేళలా ఇంట్లో తప్పనిసరి ఉంచుకోవాలి. పెరుగు ఇంట్లో ఉంటే ఇల్లు పెరుగుతుంది అని సామెత కూడా ఉంటుంది. పెరుగుని ప్రతిసారి ఇంట్లో ఉంచుకోవటం వల్ల ఇల్లు అంతకంత ఐశ్వర్య వృద్ధి చెందుతుంది, ఇల్లు కూడా పెరుగుతూ వస్తుంది. అదేవిధంగా పాలు కూడా ఎప్పుడు ఇంట్లో ఉంచుకోవాలి. లక్ష్మీదేవి నివాస స్థానాలలో పాలు, పెరుగు కూడా ఒకటి. అయితే పెరుగుని పౌర్ణమి రోజు సాయంకాలాన ఎవరికి ఇంట్లో నుండి ఇవ్వకూడదు. పాలను కూడా ఇంట్లో నుండి ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఈ నియమాలు పాటించాలి. ఒకవేళ ఇస్తే లక్ష్మీదేవి వాళ్లతో పాటు వెళ్ళిపోతుంది. పౌర్ణమి రోజుల్లో మల్లెపూలతో చంద్రుడి పూజలు చేయాలి. చంద్రపూజను ఎలా చేయగలుగుతాము అంటే గనక సాయంత్రం చంద్రకిరణాలు పడే విధంగా గుమ్మానికి మల్లెపూల తోరణాన్ని కట్టాలి. ఇలా కట్టడం వల్ల ఇంటికి ఎంత ఘోర నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. నరదృష్టి వల్ల మనిషి జీవితంలో ఎదగటం చాలా కష్టం. అలాంటి నరదృష్టి పూర్తిగా తొలగిపోయి మనిషి జీవితంలో ఎదగగలుగుతారు. ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా అందరూ విజయాలతో అద్భుతంగా ఆనందంగా ఎదుగుతూ ఉంటారు. అలా మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవడానికి పౌర్ణమి రోజుల్లో మల్లెపూలతో అమ్మవారిని పూజించాలి. సాయంకాలం గుమ్మానికి మల్లెపూల తోరణాన్ని కట్టాలి. ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకొని ప్రధాన ద్వారం దగ్గర ధూపం వేసి ప్రధాన ద్వారంపై అంటే గడప పైన పాల చుక్కలను చల్లాలి. అలా పాలను చల్లటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అమ్మవారిని ఆహ్వానించాలి అంటే పౌర్ణమి రోజు రాత్రి సమయంలో గుమ్మం పైన పాలను చల్లాలి. ఉత్తర దిక్కున కొన్ని పాలను జీలకరించి ఉత్తర దిక్కున రాగి ఆకుపైన కానీ తమలపాకు పైన కానీ ఆవు నెయ్యి కానీ విప్ప విప్ప నూనె కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కున గంధంతో ఓం అనే గుర్తుని లేదా స్వస్తిక్ గుర్తుని వేయండి, లేదా ఓం అని గంధంతో రాయండి. అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ఉత్తర దిక్కు నుండే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఉత్తర దిక్కు చాలా పవిత్రమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కుకి గొప్ప ప్రాముఖ్యత ఉంది. కనుక ఉత్తర దిక్కున తప్పకుండా ఈ విధంగా పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చేయండి. మీకు ఉండే కష్టాలు, దరిద్రాలు, బాధలు తొలగిపోతాయి. అలానే మీ యొక్క దరిద్ర బాధలు తొలగిపోయి ఇంట్లోకి dabbu dusuku vasthundi. ఇకపోతే మరి biyyam dabbalo ఏది వెయ్యాలి అంటే ఈ పౌర్ణమి రోజున ఒక ఐదు మల్లెపూలను తీసుకోండి.
ఐదు మల్లెపూలను తీసుకొని కొన్ని పాల చుక్కలను మల్లెపూల పైన జీలకరించండి. ఆ మల్లెపూలను తెల్లటి వస్త్రంలో veyyandi. తెల్లటి వస్త్రం చంద్రుడికి చాలా ఇష్టం. తెల్లగా సువాసనతో కూడిన మల్లెపూలు అన్నా, తెల్లని వస్త్రం అన్నా, తెలుపు రంగులో ఉండే పాలు అన్నా, అలానే పచ్చకర్పూరం అన్నా చంద్రుడికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. వక్కలు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. ప్రతి పూజలో, వ్రతాలలో, శుభకార్యాలలో వాడుతూ ఉంటాము. అలానే తొమ్మిది వక్కలను కూడా ఒక వైట్ కలర్ క్లాత్లో వేయండి. వైట్ కలర్ క్లాత్లో పాల చుక్కలు చల్లిన మల్లెపూలు, తొమ్మిది వక్కలు, అలానే ఐదు లవంగాలను వేసి కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా వేసి దానిని ఒక మూటలాగా కట్టి ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ మూటను biyyam dabbalo veyyandi. ఇలా వేయటం వల్ల దరిద్రం తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. జీవితంలో ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. అలా వేసి నమస్కరించుకోవాలి. ఇలా ఈ మూటను biyyam dabbalo వేసే ముందు biyyam డబ్బా చుట్టూ కూడా శుభ్రం చేయాలి. biyyam డబ్బా చుట్టూ అపరిశుభ్రంగా ఉంచకూడదు. బియ్యంలో అంటే biyyam dabbalo నిండుగా biyyam ఉండాలి. అలా నియమాలు పాటించి ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. ఇంట్లో ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు బుధవారం చంద్రగ్రహణం, అలానే పౌర్ణమి రోజున biyyam dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి biyyam dabbalo ఈ మూటను వేసి ఆ మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం కూడా కలగవచ్చు కదా. అయితే ఆ మూటను మీరు పదిహేను రోజుల పాటు వదిలేయండి. పదిహేను రోజులు పూర్తయిన తర్వాత ఆ మూటను తీసి ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదా ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో కానీ వదిలివేసి రండి. ఇలా చేస్తే కోరికలు నెరవేరుతాయి. లేదా ఏదైనా చెట్టుకి ముడుపులా కట్టేసి మీ కోరికను చెప్పుకోండి. ఇలా కూడా మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.